హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బోర్ దగ్గరికి అయితే వచ్చాను. బీన్స్ చెట్లు అయితే ఇలా ఉన్నాయి. తోట అయితే బాగా ఉంది ఈ తూరి. అప్పుడు పెట్టిన వీడియో కంటే ఇప్పుడు బాగా తోట అయితే ఇంప్రూవ్మెంట్ అయ్యింది. మా తోటలో రోజా పువ్వ బాగుంది. కాయలు అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. కాయలు అయితే 4-5 రోజులకు పెరకాల కాయలు. ఇవి ఎక్కువ కూలీలు పెరకడానికి కూలీలు ఎక్కువ అవుతాయి. కేజీ అయితే 25 రూపాయలు పోతుందంట ఫ్రెండ్స్. ఏమొస్తుంది రైతులకు? ఏమీ రాదు. గడ్డి అయితే సాళ్ళల్లో ఎక్కువగా ఉంది. ఒక తూరు అయితే పీకిచ్చేస్తాము, లేదంటే పాములు వస్తాయి. తీగలైతే ఇలా అల్లేవాళ్ళ ఫ్రెండ్స్, లేదంటే ఈ మొగానికి కోసుకుంటే మంట అవుతుంది, మనిషి కూడా పోవడానికి కష్టమవుతుంది ఫ్రెండ్స్. చూడండి రైతులు ఎంత కష్టపడాలో. రైతుకు కొంచెం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మా ఇలాంటి రైతులను సపోర్ట్ చేయండి.